119వ కీర్తన 71వ వాక్యం, నేను నీ కట్టడలు నేర్చుకున్నట్లు శ్రమ నొంది ఉండుట నాకు మేలాయను. హల్లెలూయా. చూసారా, శ్రమలో దేవుని మేలులు గ్రహించాడు. శ్రమలలో దేవుడు చేసే ఉపకారములను గ్రహించాడు. ఏమిటి ఉపకారం అంటే 67 వాక్యములో ఉంటుంది, శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచి తిని, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకుంటున్నాను. శ్రమ రాక మునుపు నేను కాస్తంత అహంతోనే ఉన్నా, నాకేమీ కాదనుకున్నాను, నేను పెద్ద ఇది భక్తుడిని అనుకున్నాను, నీతిమంతుడిని అనుకున్నాను. కానీ నాకు శ్రమ కలిగింది. శ్రమ ఎప్పుడైతే కలిగిందో నేను నీ కట్టడలను నేర్చుకున్నా, దీనుడినైపోయాను, తగ్గించుకున్నాను. నేను కూడా మేధావిని కాదనుకున్నాను, నేను కూడా ఒక సామాన్యుడినే అని నాకు అప్పుడు కానీ అర్థం కాలేదు. నేను శ్రమ కలగక మునుపు నేను అందరిలాగే నేను కూడా బుద్ధిహీనంగానే ఆలోచించాను. అవునా? ఆమె ఎవరో స్నానం చేస్తుంటే ఆమెను తెప్పించుకొని పాపం చేయడం ఏంటి, ఈ పిచ్చి పనులన్నీ నేను చేసి తప్పు చేశాను. నేను కూడా మామూలు మనుషుడననే సంగతి, బుద్ధిహీనుడినని, నా మనస్సును నేను స్వాధీనపరచుకోకపోతే అది నన్ను నాశనానికి నడిపించిందనే సంగతి నాకు అర్థం కాలేదు. ఎందుకంటే వాళ్ళ కొడుకు రాశాడు ఒక చక్కటి సంగతి, పట్టణమును పట్టుకుని వానికంటే తన మనస్సును స్వాధీనపరుచుకునివాడు శ్రేష్ఠుడు. గమనించాల, పట్టణాలు జయించిన వానికంటే, రాజ్యాలు జయించిన వానికంటే తన మనస్సును స్వాధీనపరుచుకున్నవాడు శ్రేష్ఠుడు. తన మనస్సును స్వాధీనపరుచుకోలేనటువంటి భక్తులు ఎంతమంది భ్రష్టులు అయిపోయారో మీకు తెలుసా? భక్తులే తన మనస్సును కంట్రోల్ చేసుకోలేక, ఏమండి, స్త్రీ విషయంలో, డబ్బు విషయంలో, పదవుల విషయంలో, లోక విషయంలో ఏమండి భ్రష్టులైపోయినటువంటి వారు చాలామంది ఉన్నారు. వాళ్ళ గురించి బైబిల్ చెబుతుంది, అయ్యయ్యో బలాఢ్యులు పడిపోయిరే, బలాఢ్యులు పడిపోయిరే. ఒకప్పుడు యుద్ధ శూరులు, ఒకప్పుడు దేవుని కొరకు యుద్ధాలు చేసిన వారు, ఒకప్పుడు దేవుని కొరకు గొప్ప గొప్ప సేవలు చేసినటువంటి వారు అయ్యయ్యో ఎలా పడిపోయారు అంటే తన మనస్సుని కంట్రోల్ చేసుకోలేనప్పుడు, తన మనస్సుని స్వాధీనపరచుకోలేనప్పుడు. తన మనస్సు కంట్రోల్ అవ్వాలంటే దేవుడు ఏం చేస్తాడంటే కొన్నిసార్లు మనకి శ్రమలను మన జీవితంలోనికి అనుమతిస్తాడు. ఆ శ్రమలు నిన్ను నాశనం చేయడానికి కాదు, నిన్ను ఒక మెట్టెక్కించి నిన్ను ముందు కంట్రోల్ చేయడానికి, నిన్ను స్థిరపరచడానికి భక్తిలో.
నువ్వు దేవుని మీద ఆధారపడేటట్లు చేయడానికి నా శక్తి కాదు నాయనా, నా బలము కాదు, నీ శక్తి నాకు కావాలి, నీ సహాయం నాకు కావాలి, నీ బలమే నా బలము అని దేవుని మీద ఆధారపడేటట్లు చేయడానికి నీకు శ్రమలను దేవుడు అనుమతిస్తున్నాడని నువ్వు గ్రహించగలవా? మీకు అర్థమవుతుందా? చాలామంది మనం శ్రమ వచ్చినప్పుడు సనుక్కుంటాం, శ్రమ వచ్చినప్పుడు గొనుక్కుంటాం, శ్రమ వచ్చినప్పుడు దేవునికి దూరం అయిపోతాం. కానీ శ్రమలలో అదే దావీదు ఏమన్నాడంటే, నేను ఇరుకునందుండి దేవునికి మొరపెట్టాను, విశాలమందున్న నా దేవుడు నా మొర్రను ఆలకించి ఉత్తరం ఇచ్చాడు. చూసారా? ఇరుకులోకి వచ్చినప్పుడు దేవునికి మొరపెట్టాడట. అంటే శ్రమలో ఉన్నప్పుడు దేవునికి మొరపెడతాం. శ్రమ లేనప్పుడు చాలాసార్లు మనం స్తుతించలేం, ప్రార్థించలేం. శ్రమ మనల్ని చూడండి ఎంత కంట్రోల్ చేసిద్దంటే అంత కంట్రోల్ చేసిద్ది, రెచ్చిపోకుండా. అదే పౌలు కూడా ఏమన్నాడంటే, నా శరీరంలో ఒక ముళ్ళుంది, దాన్ని తీసివేయమని నేను ముమ్మారు దేవునికి మొర్రపెట్టాను, దేవుడు తీసేయలేదు. ఏంటి ప్రభువా నాకు బాధ ఏమిటి నాయనా అంటే, నా కృప నీకు చాలునన్నాడు. నేను రెచ్చిపోకుండానట్లు, ఎచ్చిపోకుండానట్లు ఆ ముళ్ళు నా శరీరములో ఉంది. నేను కాస్తంత ఎచ్చిపోయానో ముళ్ళు కదిలిద్ది, ముళ్ళు కదిలిందో నా బ్రతుకేమిటో నాకు అర్థమైంది, నా జీవితం ఏమిటో నాకు అర్థమైంది, నేను ఎంత బలహీనుడునో నాకు అర్థమైపోయింది. ఆ ముళ్ళు నాకు అవసరమని దేవుడు ఉంచాడు. ఎందుకంటే ఆ ముల్లే లేకపోతే నేను హెచ్చింపబడతాను, హెచ్చిపోతాను, రెచ్చిపోతానేమోనని దేవుడు ముళ్ళు ఉంచాడన్నాడు. ప్రియులారా, నీ జీవితంలో కూడా ఒక ముళ్ళు, ఒక శ్రమ, అది నీ భర్త కావచ్చు, నీ భార్య కావచ్చు, నీ పిల్లలు కావచ్చు, నీ తోటి వ్యక్తులు, నీ పాలివారు, నీ అన్నదమ్ములు కావచ్చు, నీ అక్క చెల్లెళ్ళు కావచ్చు, నీ ఆఫీసులో నీ బాసు కావచ్చు, నీ కొలీగ్స్ కావచ్చు, ఎవరి ద్వారానైనా నీకు శ్రమ వచ్చిందంటే కృంగిపోవద్దు. ఆ శ్రమ నీ మేలు కొరకే. గ్రహించారా? తప్పించుకోవడానికి పారిపోవద్దు శ్రమ నుండి. శ్రమల నుండి పారిపోమాక, శ్రమలో నిలబడడం నేర్చుకో. శ్రమ కలుగుట నాకు మేలన్నాడు కదా. శ్రమ దినమును నువ్వు కృంగిపోతే చేతగాని వాడు అవుతావు.
ఇది బైబిల్ చెబుతుంది. శ్రమకు నువ్వు ఎదురెక్కాలి, శ్రమకి ఎదురు నిలబడాలి. నరుని దినములు యుద్ధ దినముల వంటివి కాదా? యుద్ధము కాదా నరుని జీవితం? ఎప్పుడూ పోరాటాలే. కుటుంబంతో పోరాటం, బయటి వ్యక్తులతో పోరాటం, సాతాను దురాత్మలతో పోరాటం. ఏమండి, ఈ పోరాటాలన్నీ నీకు ఎందుకు ఎదురవుతున్నాయి అంటే యుద్ధ దినాలు. ఇది పోయింది, ఈ శ్రమ పోయింది, ఇక లేదు అనుకోవడానికి వీలు లేదు. మనం ప్రశాంతంగా ఉన్నప్పుడు శత్రువు నిర్నిమిత్తంగా మన మీదకి దాడికి వస్తాడు. మీకు అర్థమవుతుందా? శత్రువు ఎప్పుడైనా చూడండి, నిర్నిమిత్తముగా కారణం లేకుండా దాడి చేస్తాడు. ఆ దాడి ఎవరి ద్వారా జరగవచ్చు, ఎవరి ద్వారానైనా జరగవచ్చు, ఎలాగైనా రావచ్చు. కానీ ఈ శ్రమలో నేను దేవుని నమ్ముకున్నాను కదా, నేను ఇంత భక్తుడును కదా, నేను ఇంత భక్తురాలును కదా, నేను దేవుని సన్నిధిలోనే ఉన్నాను కదా, నాకెందుకు ఈ శ్రమలు అని నువ్వు ప్రశ్నించొద్దు. ఆ యుద్ధములో, ఆ శ్రమలో నువ్వు నేర్చుకోవాల్సిన పాఠాలు ఉన్నాయని, అది నీ మేలుకేనని గ్రహించినప్పుడు దీన్ని గ్రహింపు ఉండాలి, ఆత్మీయ గ్రహింపిది. శ్రమలో నాకు మేలుందని గ్రహించిన వాడే దావీదు.